నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan news channel. Nandyal జిల్లా బనగానపల్లి పట్టణంలోని కొండపేట శ్రీ వాసవి ఆలయంలో దసరా శరన్నవరాత్రులు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ కార్యక్రమాల్లో భాగంగా సోమవారం నాడు బనగానపల్లి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి ఆలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే సోమవారం నాడు వాసవి ఆలయంలో దసరా శరన్నవరాత్రులలో భాగంగా వాసవి తులాభారం కార్యక్రమం సంప్రదాయబద్ధంగా నిర్వహించారు.
శుభ వాళ్ళ ఇంట్లో కలిసి మామూలుగా యథావిధిగా మంచిగా అసలు శ్రావ్యంగా ఆ చండీ హోమం కార్యక్రమం చేస్తారు కాబట్టి జరిపిస్తారు. కాబట్టి ఇంకా ఎవరైనా మీరు మన ఆర్వైఎస్ సోదరులు అందరూ ఎవరైనా మహిళలు కానీ ఇంకా మీరు ఏదైనా ఉంటే ఆలోచించుకోండి. పేర్లు రేపటిలోగా రేపు కానీ మన కానీ ఇవ్వండి.
చేస్తారు. ఇక్కడ జరిగింది ఏంటి? ఎంతో గొప్ప పంచభూతాలకి అధిపతి అయినటువంటి చెప్పలేదండి. మానవులు మానవులు మనం ఎంత వాళ్ళ ముందు? కావున ఈ జన్మకి ఇలా కానిచ్చేయడమే. ఎవరు అన్యథా భావించకండి, తప్పు ఏం కాదు. ఎందుకంటే మనం మగవాళ్ళం బయట ఎలా కష్టపడతామో వాళ్ళు ఇంట్లో కష్టపడతారు. ఎవరి కష్టానికి వాళ్ళకి బాధ్యతలు.